భీమిలి అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థి గంటా శ్రీనివాసరావుకు లక్ష మెజార్టీ తీసుకురావడమే లక్ష్యంగా పనిచేయాలంటూ పార్టీ శ్రేణులకు ఆయన తనయుడు గంటా రవితేజ పిలుపునిచ్చారు. భీమిలి నియోజకవర్గంలోని దాకమర్రి ప్రాంతంలో శనివారం ఆయన ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ సహా జనసేన, బీజేపీ సహకారంతో ఆ లక్ష్యాన్ని సాధించబోతున్నామని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో జరుగుతున్న విధ్వంసకర పాలన పట్ల ప్రజలు విసిగిపోయారని, విజన్ గల చంద్రబాబు నాయుడు మాత్రమే ప్రపంచ పటంలో ఆంధ్రప్రదేశ్ను మళ్లీ అగ్రస్థానంలో నిలబెట్టగలరని చెప్పారు. దాకమర్రి ప్రాంతంలో రోడ్లు, డ్రైన్ల సమస్య తీవ్రంగా ఉందని, గంటా శ్రీనివాసరావు ఎమ్మెల్యేగా ఎన్నికైన వెంటనే వాటిని పరిష్కరిస్తామంటూ హామీని ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో గంటా చేసిన అభివృద్ధి ఇప్పటికీ కనిపిస్తోందని, ఐదేళ్లలో వైసీపీ చేసిన అభివృద్ధి శూన్యమని అన్నారు. మహిళల స్వయం సమృద్ధికి అవసరమైన పథకాలను టీడీపీ ప్రవేశపెట్టనుందని తెలిపారు. సైకిల్ గుర్తుపైన ఓటు వేసి విశాఖ ఎంపీ, భీమిలి ఎమ్మెల్యే అభ్యర్థులు శ్రీ భరత్, గంటా శ్రీనివాసరావులను గెలిపించాలని కోరారు.